వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. ఈ మధ్యకాలంలో ఫిరోజాబాద్లో మూడు రోజుల క్రితం, అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ క్రితం అనుకుంటా, ఢిల్లీలోని ఒక ఫ్లైఓవర్ దగ్గర కారులో ముగ్గురు హిందువుల మృతదేహాలు కనిపించాయి. వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారని అందరు అనుకున్నారు. కానీ ఇప్పుడు పోలీసులు ఆ కేసుని ఛేదించారు. విషం కలిపిన లడ్డు ఇచ్చి ముగ్గురిని చంపాడు ఫిరోజాబాద్ చెందిన మౌలానా మక్రుద్దీన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అసలు దీని వెనుక కారణాలను చూస్తే ఆశ్చర్యం వేసింది. మూఢనమ్మకాల ముసుగులో ఎంత పెద్ద మోసం జరిగింది అనిపించింది. ఇది సమాజానికి మరో హెచ్చరిక అని చెప్పొచ్చు. ఢిల్లీలోని పిరాగఢి ప్రాంతంలో వెలుగులోకి వచ్చిన ట్రిపుల్ మర్డర్ కేసు దేశాన్ని కలిచివేసింది. The times of India వంటి ప్రముఖ పత్రికల్లో వచ్చిన కథనాల ప్రకారం మౌలానా కమారుద్దీన్ ధనవర్ష పూజ పేరుతో ముగ్గురిని మోసం చేసి విషం కలిపిన స్వీట్ల ద్వారా హత్య చేసినట్లు పోలీసులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటన కేవలం ఒక క్రిమినల్ కేసు మాత్రమే కాదు, ఇది సమాజంలో ఇంకా బలంగా ఉన్న మూఢనమ్మకాల ప్రమాదాన్ని బయటపెట్టింది. ఇక ఆ మూఢనమ్మకం పేరుతో మోసం చేసి ఆధ్యాత్మికత మనిషికి ఆత్మశాంతి ఇవ్వాలి, కానీ కొందరు దానిని ఆర్థిక దోపిడీకి, నేరాలకు ముసుగులుగా వాడుతున్నారు. ఇక ఒక పూజ చేస్తే ధనవర్షం వంటివి వస్తాయని నమ్మించి వాగ్దానం చేసిండి మౌలానా. అలా వాగ్దానం చేసి వాళ్ళని తీసుకొచ్చి చివరికి ప్రాణం తీసిండు. కష్టానికి బదులుగా చిట్కా మార్గాల కోసం వెతకడం నేరగాళ్లకు అవకాశం ఇవ్వడం అవుతుంది. ఇది నేరగాళ్ల చేతుల్లోకి వెళ్ళిన విశ్వాసం గురించి వ్యవస్థకు సవాల్. ఇలాంటి నేరాలు పునరావృతం అవుతున్నాయా? గతంలో కూడా ఇలాంటి కేసులతో సంబంధం ఉందని వస్తున్న సమాచారం నిజమైతే రాష్ట్రాల మధ్య సమాచార భాగస్వామ్యంలో లోపాలున్నాయనే ప్రశ్న తలెత్తుతుంది. డిజిటల్ యుగంలో సీసీటీవీ, కాల్ డేటా వంటి ఆధారాలు నేరాన్ని ఛేదించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. కానీ నేరం జరిగిన తర్వాత విచారణ కంటే ముందస్తు నివారణే ముఖ్యం. సమాజానికి పాఠం. ఈ ఘటన మనకు మూడు స్పష్టమైన పాఠాలు చెప్తుంది. అసాధ్య లాభాల వాగ్దానాలను నమ్మకండి. పెద్ద మొత్తంలో నగదు లేదా ఆశ చూపించి మతం ముసుగులో ఇలాంటివి చేయడం చట్టవిరుద్ధం. నేరం చేసిన వ్యక్తే బాధ్యుడు. చట్టం ముందు అందరూ సమానులు. సమాజంగా మన బాధ్యత అవగాహన పెంచడం, శాస్త్రీయ దృక్కోణాన్ని బలపరచడం, మానవత్వాన్ని కాపాడటం. ఇక ఈ విషయం తర్వాత ఒక హెచ్చరిక అయితే చెప్పగలను. అప్రమత్తత సామూహిక బాధ్యత. మూఢనమ్మకాల కంటే శాస్త్రీయ ఆలోచన, అంధవిశ్వాసాల కంటే చట్టపరమైన మార్గాలే మనకు రక్షణ. ఇప్పటిదాకా హిందూ ధర్మంలోనే ఇలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయని చెప్తారు. మరి ఇప్పుడు ఒక మౌలానా కమరుద్దీన్ హా టపటపా ధనవర్షం కురిపిస్తా అని చెప్పి ముగ్గురు ప్రాణాలు తీసిండు. మరి ఇలాంటి నీచుల్ని ఏం చేయాలి? ఇప్పుడు ఆయన పేరుతో సహా ఒక మౌలానా చేసింది ఇది అని రాయగలిగే దమ్ము ఎవరికైనా ఉందా? ఒక మత విశ్వాసం, ఒక మత విశ్వాసం లేకపోతే మూఢనమ్మకాలు అనగానే హిందూ ధర్మం అనుకుంటారు అందరూ. కానీ ఇస్లాంలో కూడా ఇలాంటి నీచులు ఉన్నారు కొందరు. అర్థమవుతుందా? మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.